ఓట్ చోర్, ఓట్ చోర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
దొంగతనంగా గెలుస్తున్నారు కదా బీజేపీ.
ఆల్రెడీ కొంచెం అందరూ కూడా ముస్లిం ఓటింగ్ రాహుల్ గాంధీ ట్రై చేస్తారని చెప్పి పాపం అర్థం.
రాజు గారు.
నమస్కారం. దేశవ్యాప్తంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఓట్ చోర్ గద్దే చోర్ అనే ప్రోగ్రామ్ని దేశవ్యాప్తంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన భారతదేశంలో ఇటువంటి అరాచకాలు ఎప్పుడూ జరగలేదు. ఆ రకంగానే మన రాజ్యాంగానికి లోబడి వ్యవస్థలన్నీ కూడా ఉండేవి. కానీ ఈ బీజేపీ వచ్చిన తర్వాత రాజ్యాంగానికి లోబడాల్సిన వ్యవస్థలన్నింటినీ కూడా తన సొంత గుప్పిట్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ కూడా చాలా దారుణాతి దారుణంగా వాళ్ళకి చాలా సహకరిస్తూ, ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీకి సహకరిస్తూ మన ఓటు మనం వేసుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉన్న అయితే కనుక ఇప్పుడు ఏర్పడింది. సో ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఈ వ్యవస్థలన్నింటినీ పోగొట్టాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ రాహుల్ గాంధీ గారు పిలిపించారు కాబట్టి మనకి దేశవ్యాప్తంగా, అలాగే ఈ రాష్ట్రంలో మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈవిడ పిలుపు మేరకు పశ్చిమగోదావరి జిల్లా భీమవరం నుండి ఓట్ చోర్ గద్దే చోర్ అనే ప్రోగ్రామ్ని, ప్లస్ దాంతో పాటుగానే ఈసీకి ఎప్పుడైతే ఈసీ సహకరించడం మొదలుపెట్టాడో పార్టీకి, బీజేపీ పార్టీకి, ఇతన్ని కూడా బర్తరాఫ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో కాబట్టి ఇటువంటి సహకారం ఇచ్చిన వాళ్ళని బర్తరాఫ్ చేయాలి అంటే కనుక ఈ దేశంలో ఉన్న యువత ప్లస్ ఈ రాష్ట్రంలో ఉన్న యువత కూడా ముందడుగు వేయాలని, దాంతోపాటుగానే మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటూ మన దేశాన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాంలో, అంటే సిగ్నేచర్ క్యాంపెయినింగ్ ప్రోగ్రాంలో పాల్గొని
ఓట్ చోర్ గద్దె చోర్, ఓట్లు దొంగ గద్దె దిగు అని చెప్పి రాహుల్ గాంధీ గారికి దేశవ్యాప్తంగా కూడా, అలాగే మా భీమవరం నియోజకవర్గంలో భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఇలా ఓట్ చోర్ జరుగుతుంది అని చెప్పి ఈ రోజున మా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర నుండి సంతకాల సేకరణ, అలాగే అంబేద్కర్ బొమ్మ దాకా ఈ రోజున మేము ఈ పాదయాత్ర చేసి సంతకాల సేకరణ చేస్తున్నాము. దాని ముఖ్య అతిథులుగా వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చేస్తూ మన దేశవ్యాప్తంగా కూడా చూస్తున్నాం, భారతదేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు నిన్న మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టారు, అంతకుముందు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఎగ్జాంపుల్ మన కర్ణాటకలో అలందా అని చెప్పి ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. కాన్స్టిట్యున్సీలో ఒక పది బూతులు ఉన్నాయి అక్కడ. గత రెండు వేల పద్దెనిమిదిలో ఆ బూతుల్లో కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు పది బూత్లో మంచి మెజార్టీ ఉంది. అలాంటి బూతుల్లో ఒక ఆరు వేల ఓట్లు తీస్తారు అక్కడ ఆరు వేల ఓట్లు తీస్తారు. అలాగే నిన్న ప్రత్యక్ష సాక్షులు మన రాహుల్ గాంధీ గారి ప్రెస్ మీట్లో ప్రత్యక్ష సాక్షులను పెట్టి పక్కా ఆధారాలతో సహా ఈసీ ఇలాగా ఓట్లు దొంగతనం జరుగుతుంది, ఓట్లు ఇలాగా బీజేపీకి ఎలా కావాలో అలాగా బీజేపీ ఎలక్షన్ కమిషన్ ఎలా కావాలో అలాగా మొత్తం అందరినీ వాడుకుంటున్నారు. ఓటు మనం ఓటు వేస్తాం, ఓటు ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్య.